ఎడల ఈ దీవెనలన్నీ కూడా నీ మీదకు వచ్చునని దేవుని లేఖనము ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయము సెలవిస్తున్నది. నీ దేవుడైన యెహోవా మాటను శ్రద్ధగా వినిన ఎడల, అశ్రద్ధగా కాక శ్రద్ధగా వినిన ఎడల ఈ దీవెనలన్నీ కూడా నీ మీదకు వచ్చునని దేవుని లేఖనం సెలవిస్తుంది. ఈరోజు అశ్రద్ధ భావన ఎక్కువగా ఉంటుంది, కానీ ఆశీర్వాదాలు అయితే దేవుని సన్నిధిలో నుంచి కోరుతూ ఉన్నాం ప్రియులారా. కానీ మనము దేవుని మాట శ్రద్ధగా వినాలి. ఆయన ఏం చెప్తున్నాడో, ఏం ఆజ్ఞాపిస్తున్నాడో ఆజ్ఞ ప్రకారంగా మనం జీవించినట్లయితే తప్పకుండా మరి సమస్త మరి భూజనులందరికంటే కూడా మనల్ని హెచ్చిస్తానని పరిశుద్ధాత్మ దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి దేవుని మాట మనం శ్రద్ధగా వినాలి, అశ్రద్ధ చేయకూడదు. సర్వశక్తి గల దేవుడు మరి ఎంతగానో మీరు లోనికి వచ్చినప్పుడు దీవించబడతారు, బయటికి వెళ్ళినప్పుడు కూడా మీరు దీవించబడుతున్నట్టు సెలవిస్తున్న లేఖనాన్ని బట్టి లోనికి వచ్చినా దీవించబడాలి, బయటికి వెళ్ళినా దీవించబడాలి. అనగా నిశ్చయముగా మన చేతి పనిని, చేతి కష్టార్జితాన్ని కూడా దేవుడు ఆశీర్వదించాలంటే దేవుని మాటను మనము వినాలి శ్రద్ధగా, అశ్రద్ధ భావన ఉండకూడదు. అలాగే స్వస్థత అనే మాట కాడికి చూసినట్లయితే మనము ఈరోజు అనేకమైన రుగ్మతులతో బాధపడుతూ ఉంటున్నారు. కానీ స్వస్థపరచు యెహోవాను నేనని సెలవిస్తున్నాడు కనుక స్వస్థత మనకు శీఘ్రంగా దేవుడు అనుగ్రహించాలంటే ఆయన మాట మనం శ్రద్ధగా వినాలి. దేవునికి అడ్డుగా వచ్చేది ఏదైనా సరే మనం తొలగించుకోవాలి. అశ్రద్ధ భావనతో ఉండి మరి దేవునికి శ్రద్ధ అనేటువంటిది చూపించకుండా ప్రభా నాకు అది దయచేయండి, ప్రభా నాకు ఇది దయచేయమని మనం ప్రభుని అడిగినప్పుడు ప్రభు ఆ మనవి ఆలకించుచున్నాడా లేదనేది కూడా ఒక్కసారి 59 యెషయా గ్రంథం మనం చూసినట్లయితే, రక్షింపనేరకున్నట్లు యెహోవా హస్తం కూర్చ కాలేదు, విననేరకున్నట్లు ఆయన చెవులు మందం కాలేదు, మీ దోషములు మీకును ఆయనకు అడ్డముగా వచ్చుచున్నవని పరిశుద్ధాత్మ దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. యెషయా గ్రంథము ద్వారా 59వ అధ్యాయం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు ప్రియులారా. కాబట్టి రక్షింపనేరకున్నట్లు యెహోవా హస్తం కూరచ కాదు, వినకాయన చెవులేమి మందం కాలేదు. మన దోషాలు మనకి ఆయనకు అడ్డుగా వచ్చుచున్నందున అడ్డుగా వచ్చే ప్రతి దోషమును కూడా మనం తొలగించుకోవాలని ప్రభు పేరట నేను మనవి చేస్తూ ఉన్నాను. కాబట్టి దేవుడైన యెహోవా మాట మనం శ్రద్ధగా విన్నప్పుడు దీవెనలన్నీ కూడా మన మీదకి వస్తాయి. ఆర్థిక సమస్యల లేకుంటే అనారోగ్య పరిస్థితుల మరి అనేకమైన ఇబ్బందులతో మనము బాధపడుతున్నప్పుడు ఆయన మాట వింటే కనుక ప్రతి దీవెన, ప్రతి ఆశీర్వాదం కూడా మనం సొంతం చేసుకుంటాం ప్రియులారా. కాబట్టి దేవుని మాట వినడానికి ఖచ్చితంగా మనము చెవియొగ్గి ఆలకించుదాం. అలాగే మరి ఈ రోజుల్లో చూసినట్లయితే ప్రార్థన జీవితం కూడా, ప్రార్థన పరిస్థితులు కూడా చాలామంది నిర్లక్ష్య భావన ఉంటూ ఉన్నది. వ్యక్తిగతంగా ప్రార్థనలు చేసుకోమంటే వ్యక్తిగత ప్రార్థన ఉండదు. ప్రతిదానికి సమయం ఉంటుంది, కానీ ప్రార్థన చేసుకోవడానికి మాత్రం సమయం ఉండదు. మరి అలాంటప్పుడు దేవుని మాట నేను శ్రద్ధగా వింటున్నానని కూడా మనం చెప్పలేము. ఒక తండ్రి మాట వింటే తండ్రికి ఎంత సంతోషమో, అలాగే దేవుని మాట కూడా మనం శ్రద్ధగా వింటే దేవునికి సంతోషం. కాబట్టి దేవుని మాట శ్రద్ధగా విని ఆ దీవెనలన్నీ కూడా మనం పొందటానికి అర్హులమగునట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేయునుగాక. ఆమేన్.